తెలుగు ప్రజలారా దేవుని గడప కడపలో జరగనున్న మహానాడు పిలుస్తుంది మన రథ సారధి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కార్య సాధకుడు రాష్ట్ర మంత్రి వర్యలు శ్రీ నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో మూడు రోజులు జరుగుతున్న కడప మహానాడును విజయవంతం చేద్దాం జై తెలుగుదేశం జై ఎన్టీఆర్ జై జై చంద్రబాబు ఇట్లు వేమిరెడ్డి దంపతులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు శాసన సభ్యులు పౌకర్ నియోజకవర్గం నెల్లూరు జిల్లా తిరుపతి నాయుడుపేటలోని స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా నాయుడుపేట పట్టం గడియారం సెంటర్ నందు ఎన్టీఆర్ విగ్రహానికి గణనివాళు అర్పించారు అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు అనంతరం ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఉన్న క్యాంటీన్లోని అన్నదాన కార్యక్రమం చేపట్టారు సోలూరుపేట ఇన్ఛార్జి నిలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తెలుగు ప్రజల గుండెలో చిరస్మరణీయంగా నిలిచిపోయిన దేశ రాజకీయాల్లో సంక్షేమ శాఖానికి పలికి సమ సమాజ నిర్మాణానికి బలమైన పునాదులు వేసిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి పరిచయం చేసి సామాన్యుడి మనసులో దేవుడిగా నిలిచిన అన్నగారి సేవలు చిరస్మరణీయమన్నారు ఆయన నూట రెండవ జయంతి సందర్భంగా సూలూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ ఆదిశల మేరకు ఈ కార్యక్రమం జరపడం జరిగింది ఇందులో పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఈ రాష్ట్రంలో తెలుగు ప్రపంచాన్ని సృష్టించి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చిన స్వర్గ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా మన అందరి అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నిల్వల విజయశ్రీ గారి యొక్క కోరిక మేరకు సూచనల మేరకు సుల్లరపేట నియోజకవర్గం నాయుడుపేట పట్టణు రవి గారు అదేవిధంగా రాజేష్ గారు రమణారెడ్డి గారు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాన్ని చూసేసిన పెద్దల కిందోర్ బాబు గారు గగా ప్రసాద్ గారు డివిఆర్ గారు ఓపి గారు లోక అందరం కూడా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం భారతదేశంలో స్వాతంత్రం వచ్చేదానికి గాంధీ మహాత్ముడు ఏ విధంగా ఒక ప్రపంచాన్ని సృష్టించి అహింసావాదంతో ఈ దేశానికి స్వాతంత్రం ఏ విధంగా తీసుకొచ్చాడో అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారికి ఆర్టీసీ కండక్టర్లకి చిన్న చిన్న లాయర్లకి డాక్టర్లకి ఎంతోమంది యువకులకి రాజకీయంగా అదేవిధంగా ఆర్థికంగా బయటకు తీసుకొచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో ఆయన ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా చేస్తాం ఆ రోజు సామాన్యులకు అందుబాటులో లేదు రాజకీయం యూరో పెద్ద కోటేశ్వరలో లేదా నాలుగు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలున్న ఓటుబి రైతులకు మాత్రమే రాజకీయం అందుబాటులో ఉండేది కానీ సామాన్య మానవుల వరకు తీసుకొచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారికి దగ్గర కూడా మనం మరి ఈరోజు ఆంధ్రుల గౌరవాన్ని ఢిల్లీలో తాక పెట్టు తాకట్టు పెట్టే పరిస్థితి ఉంటే ఈరోజు ఆంధ్రుల గౌరవాన్ని నిలబెట్టేదానికి కేక రామారావు గారి పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే రాష్ట్రంలో అధికారాన్ని అంతకు మునుక్కు కూడా ఆయన సేవ తత్పడుతుండేది పంతొమ్మిది వందల డెబ్బై రెండు లో పెద్ద వచ్చి సమూలంగా నాశనం అయిపోతే ఆ గ్రామాలు గ్రామాలు తీసుకు వెళ్తే ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా అక్కిరేం నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా కలిసి గ్రామ గ్రామం తిరిగి సుమారు పదమూడు లక్షల రూపాయలు వసూలు చేసి రామకృష్ణ మిషన్ దేవుడు సేవా తత్పర అప్పుడు తెచ్చే అలవాటై నటుడుగా ఉన్న తన వంతు సహాయ సహకారం నటించాలని రాయలసీమలో కరువు వస్తే అంబళ్ళు అంగళ్ళు పెట్టించి అమ్మ చూసిన వ్యక్తి ఎత్తి రామారాజా అదేవిధంగా దిగుసమలో తుఫాను తాకిచ్చి బలి అయిపోయిన అన్నార్థులకి వాళ్ళ అందరం కూడా చేయాల్సించారు మరి ఆ విధంగా ఎట్టి రామారావు గారు ప్రతి విషయంలో కూడా తన సేవాభావంతో పనిచేసి ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రపంచాలను సృష్టించి అధికారాన్ని అధికారాన్ని తీసుకురావడమే కాకుండా మహిళలకి కుర్తులతో సమానంగా హాస్పిటల్ కల్పించారు ఈరోజు సుమారు లక్ష యాభై వేల ఎకరాలు మన ప్రాంతంలో బట్టలు పడుతున్నాయంటే ఒక్క సెట్ కూడా ఖాళీ లేకుండా ఇప్పుడు మళ్ళీ రెండవ పంట వేశారంటే అది ఎన్టీ రామారావు గారికి అని చెప్పి కూడా తెలంగాణ ద్వారా ఎన్టీ రామారావు గారు మీరు ఎక్కడైతే చూడండి అది ఐదో బ్రాంచ్ కెనల్ కానీ ఆరో బ్రాంచ్ కెనల్ కానీ ఏడు కానీ కానీ అన్ని బ్రాంచ్ కణాల ద్వారా తెలుగు సాగుజీరాజి తెలుగుదాం ద్వారా మరి ఈరోజు వ్యవసాయానికి ఏర్పడతా ఉన్నాం ఆ కాలవలు చూపించింది బ్రహ్ పౌడంటే ఎక్కి రామారావు గారు అని అంతేకాదు ఈరోజు రాయలసీమకే ధర్మానికంగా ఉన్న సిమ్స్ హాస్పిటల్ అదేవిధంగా పద్మావతి యూనివర్సిటీ ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారు తన ఆలోచన మేరకు విధానాలని చెప్పి ఈరోజు టీటీడీలో నిత్య అన్నదానం కొన్ని వేల మంది ఫోన్ చేస్తున్నారు అంటే పేదవాళ్ళు అది ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకు మరి ఈరోజు మన ప్రేంత మా ముఖ్యమంత్రి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన బాటలో బయనిస్తూ ఆయన కానీ ఆయన కుమారుడు నారా లోకేష్ బాబు గారు కానీ తాత ఇచ్చిన హాస్యాలను కొనసాగించుకుంటూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి తిరుగులేని విధంగా తీసుకొస్తా ఉన్నారంటే మరి వాళ్ళు ఇద్దరు కూడా త్రికతగా తనయుడు లోకేష్ బాబు గారు ఈరోజు యువతకు ప్రాధాన్యత ఇచ్చి మరి కార్యకర్తలకు ప్రాధాన్యత ఇచ్చి కార్యకర్తే ఈ దే ఈ యొక్క పార్టీకి ప్రభుత్వానికి అధినేత అని చెప్పని ఒక నినాదంతో ఈరోజు ారా లోకేష్ మరిపోతున్నారంటే ఆయన కార్యకర్తలు ఎంత గౌరవిస్తున్నారో ఒకసారి ఆలోచిస్తారు మరి ఎట్టి రామారావు గారితో అయిపోతుంది పార్టీ ఇంకెవరు దాన్ని నడపలేరని చెప్పారు అనుకున్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని హుజా నేర్చుకుని ఈరోజు ఎన్టీ రామారావు గారి కంటే కూడా చారిశ్రమ లేకపోయినా కార్యకర్తల బలంతో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తా మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతకి రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యనిర్వాహక కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ఎన్టీ రామారావు గారు నిత్యం ప్రజల్లో ఉండే మనిషి మరి ఆయన ఆశయాన్ని మనం అందరం కూడా కొనసాగించాలని తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మనం అందరం కూడా గర్వపడాలని చెప్పి కూడా సెలవు తీసుకుంటాం ఎన్టీఆర్ జయంతికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కూలూరు పేడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవర సుబ్రహ్మణ్యం గారికి మరి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి అందరికి కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యువ మరి మన యువనాయకులు నెలవల్ల రాజేష్ గారికి మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఈ రోజు మన ఎన్టీఆర్ గారు జయంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది ఈ రోజు మన ఎమ్మెల్యే నెలలో విజయ్ గారి ఆదేశాల మేరకు మన సులూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్ లో కేక్ కటింగ్ మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ కార్యక్రమం అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను మరి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మనం ఎన్టీఆర్ జయంతి రోజే మహానాడు జరుపుకుంటూ మరి ఈ రోజు కడపలో అంగరంగ వైభవంగా రెండు రోజులు దానికి వేల కోట్లాది మంది జనాలతో లక్షలాది మంది జనాలతో ఈ రోజు మహానాడు విజయవంతంగా జరుగుతుంది మరి అదే విధంగా ఇక్కడ ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మరియు మన భారతదేశంలో మరియు ఇతర కంట్రీల్లో కూడా ఈ రోజు ఎన్టీఆర్ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు మరి అంత పెద్ద గొప్ప నాయకులు మనకి ఈ భారతదేశంలో మనకి ఉండడం మన అదృష్టంగా భావించుకోవాలి మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఎదగాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఎదగగలుగుతాం మనకి తెలుగుదేశం పార్టీలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది మైనార్టీలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు బడుగు బలహీన వర్గాలు అనేక అనేక స్థానాల్లో ఉండడం జరిగింది ఇదంతా కూడా మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు మనకి కల్పించిన ఒక హక్కు మరి అంబేద్కర్ గారు ఏదైతే అయితే మనకి రాజ్యాంగం రాసి అందరికీ భారతదేశంలో స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో స్థాపించి ఈ రోజు మనం ఇక్కడ ఆంధ్ర ఆంధ్రదేశ్ తెలుగు ప్రజలందరం కూడా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం దానికి ఒక కారకుడు మన ఎన్టీఆర్ గారు ఆయన ఎక్కడన్నా కూడా ఆయన ఆత్మ శాంతించి ఆయన సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ వారికి అవకాశం కల్పించిన గతలు ఇన్ఛార్జ్ నెల సుబ్రహ్మణ్యం గారికి మరి అదేవిధంగా